Lord. ఈ దినం దేవుని వాగ్దానం యెషయా గ్రంథం 60వ అధ్యాయం 19వ వచనం. యెహోవాయే నీకు నిత్యమైన వెలుగవును. దేవుడు మనకిస్తున్న వాగ్దానం. ఆయనే మనకు నిత్యమైన వెలుగు అని దేవుడు చెప్తున్నాడు. దేవుడు మనకు వెలుగైనప్పుడు ఏ చీకటి మనల్ని తాకలేదు. దేవుడు మనతో ఉంటే ఏ దుష్టుడు, ఏ సాతాను శక్తులు మనల్ని ఏం చేయలేవు. అందుకే ఆయన అంటున్నాడు, నేను మీకు నిత్యమైన వెలుగుగా ఉంటానని. నిత్యమైన వెలుగు మనతో ఉన్నప్పుడు, నిత్యమైన వెలుగు మనతో ఉన్నప్పుడు మనకు ఏ శ్రమ, ఏ కష్టం, ఏ దుఃఖం, ఏ బాధ ఉన్నా కూడా ఆ వెలుగు మనతో ఉండి మనల్ని నడిపిస్తుంది కనుక అవేవి మనకు కనిపించవు. అందుకే మనం దేవుని బిడ్డలం కనుక దేవుడు మనకు తోడుగా ఎల్లప్పుడూ మన పక్షంలో ఉంటూ, మన పక్షముగా తండ్రికి విజ్ఞాపన చేస్తూ మనకు నిత్యమైన వెలుగుగా, నిత్యమైన వెలుగు ఇచ్చే దేవుడై ఉన్నాడు. ఆమేన్. తండ్రి యేసయ్య, ఎంతమంది బిడ్డలు ఈ దినం యొక్క వాగ్దానం వింటున్నారో వాళ్ళందరినీ దీవించండి. వాళ్ళందరి జీవితాల్లో మీరు నిత్యమైన వెలుగుగా ఉండి నీ మహిమను కుమ్మరించి నీ కార్యాలు జరిగించమని యేసు నామంలో అడుగుచున్నాం తండ్రి. ఆమేన్.